హాయ్ అండి, నేను మీ సుని. ఈరోజు మా ఇంట్లో వంట ఏంటంటే, సాయంత్రం పూట మామూలుగా బియ్యపిండి మిగిలి ఉంటుంది కదా, మనం దాన్ని పొంగనాలు పొంగనాలు ఉంటలు అవి చేస్తాం కదా. అలా కాకుండా బియ్యపు ఉంటలు చేస్తున్నాం అనమాట. అది ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి మీరు కూడా. దానికి కావాల్సిన నుండి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు ఎర్రగడ్డ తీసుకున్నాను, రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, అదే ఆనియన్, ఒక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పండి. తరిగి పెట్టినవన్నీ కూడా నేను కలుపుకుంటున్నాను. ఇది సుజీ రవ అండి. కొద్దిగా రవ్వ వేయడం వల్ల ఏంటంటే ఈ ఉంటలు కరకరలాడుతూ ఉంటాయి బాగా. ఆయిల్ కూడా వేడెక్కింది చూడండి. ఇవి సుగంధాలు కదా, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎస్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళకి. మాకేమో ఇవి వేరే వాళ్ళు మా మా చైన్ పక్కన ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చారు. ఇవి చాలా మంచిదన్నమాట షుగర్ ఉన్న వాళ్ళకి. బాగా కలపాలండి బోండాకు వచ్చేమైనా. అన్నీ పెట్టలేదంట. ఫైనల్గా వంటలు రెడీ అయ్యాయండి. దాంట్లో కాంబినేషన్గా ఎర్ర కారం అంటారు కదా, కడప సైడ్ చేస్తారండి. ఇది చాలా ఫేమస్ మా సైడు, ఆంధ్ర సైడు.
లోపల ఎంత బాగా ఉడికిందో చూడు.
చూడండి ఎంత బాగుందో, కరకరలాడుతూ ఉంది.
క్రిస్పీ క్రిస్పీగా ఉంది.
ఈ పచ్చడికి ఈ వంటలకి చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే నా suni world ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు లైక్ కొట్టండి. మీ లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ అండి.